కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం. అందరూ సహకరిస్తే పేదలకు భూములను పంచుదాం. నవోదయ పాఠశాలకు స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. బ్రహ్మంగారి మఠం మండలంలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను జిల్లా కమిటీ ద్వారా సర్వే చేయిస్తున్నామని, పూర్తయిన వెంటనే మండలంలో భూమి లేని పేదలకు, నిరుపేదలకు ఎకరా ఎకరంన్నర చొప్పున భూములు పంచడం జరుగుతుందని మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ పేర్కొన్నారు. మండలానికి మంజూరైన నవోదయ పాఠశాలకు సోమవారం special deputy collector Sirisha, Badvel R D O Chandramohan, మండల తహసీల్దార్ దామోదర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ జాన్సన్, పలు ప్రభుత్వ శాఖల అధికారులతో స్థలం పరిశీలన చేపట్టారు. ఎద్దులాయపల్లె సమీపంలోని నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్ సమీపంలో ఉన్న ఇరవై ఎకరాల ప్రభుత్వ భూములు పరిశీలించడం జరిగిందని వారు తెలియజేశారు. ఆ ప్రాంతంలో నేషనల్ హైవే రహదారి, బ్రహ్మంగారి మఠం, సిద్ధయ్య గారి మఠం లాంటి పుణ్యక్షేత్రాల సమీపంలో ఏర్పాటు చేస్తే అన్ని విధాల ఆహ్లాదకర వాతావరణం సంతరించుకుంటుందని ఎమ్మెల్యే పుట్టా అన్నారు. అనంతరం కోట్లాది రూపాయలతో నిర్మించిన మహాగురుకుల పాఠశాలను పరిశీలించి ప్రారంభానికి నోచుకొని కారణాలను వారు అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ ఏర్పాటు చేయలేదని, ఉపాధ్యాయుల నియామకం లాంటి వాటితో పాటు మరో పదిహేను లక్షల రూపాయల పెండింగ్ పనులు పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరానికి విద్యార్థులతో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తామని అన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలో ప్రభుత్వ భూములు అధికంగా ఉన్నాయని, అవి చాలా వరకు ఆక్రమణలకు గురయ్యాయని, వాటిని గుర్తించడానికి స్పెషల్ కలెక్టర్ శిరీష, ఆర్డీఓ చంద్రమోహన్లతో ఒక కమిటీ ఏర్పాటు చేశామని, ఇప్పటికే పదహారు రెవెన్యూ గ్రామాల్లో సర్వే నిర్వహించారని, మిగిలిన ఆరు రెవెన్యూ గ్రామాల్లో రీసర్వే నిర్వహించి ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూమిని తనపై నమ్మకంతో ఎమ్మెల్యేగా గెలిపించిన పేదలు, భూమి లేని నిరుపేదలకు పంచిపెట్టడమే తన లక్ష్యమని వారు అన్నారు. మండలంలో ఎన్నో దశాబ్దాల తరబడి భూ సమస్యలు పేరుకుపోయాయని, భూమి లేని నిరుపేదలు లేనివారుగానే ఉంటున్నారని, ఆక్రమణదారులు పదుల సంఖ్యలో భూమి ఆక్రమిస్తూనే ఉన్నారని అన్నారు. అలాగే పుణ్యక్షేత్రమైన బ్రహ్మంగారి మఠాన్ని రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని అన్నారు. మఠం ఐదు రోడ్ల కూడలినందు భారీ త్రివర్ణ పతాకం విగ్రహం ఏర్పాటు చేసి అద్భుతంగా తీర్చిదిద్దడమే తన సంకల్పమని తెలియజేశారు. అలాగే చౌదరివారిపల్లె, నందిపల్లె, ముడుమాల గ్రామాలకు వెళ్లే రోడ్డును డబల్ రోడ్డుగా ఏర్పాటు చేస్తామని వారు అన్నారు. అనంతరం వీర బ్రహ్మంగారిని ప్రత్యేక పూజలతో దర్శించుకున్నారు. వీరికి మఠం ఫిట్స్ పర్సన్ శంకర్ బాలాజీ, మఠం మేనేజర్ ఈశ్వరయ్య ఆచారి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వీరి వెంట టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లె సుబ్బారెడ్డి, ఎల్లటూరి సాంబశివారెడ్డి, పూజా శివ యాదవ్, మల్లెపల్లె సర్పంచ్ నారాయణ, ఎస్ఆర్ శ్రీనివాసులు రెడ్డి, ముడుమాల పోలిరెడ్డి, టీడీపీ మండల ఉపాధ్యక్షులు నరసింహగౌడ్, సుధాకర్ యాదవ్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
చెప్పారు. లేదు, ముందు మేము ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మేము పరిశీలించిన తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని రమ్మని మీరు రాండి సార్ అని చెప్తే ఆయన ఓకే మీరు పోయి రండి, చూసి వచ్చిన తర్వాత నేను వస్తా అని చెప్పారు. దానికి మన మల్లెపల్లె దగ్గర సబ్ స్టేషన్ ఉంది. సబ్ స్టేషన్ ఎదురుగా సుమారు ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ ఒక కొండపైన తీసుకుంటే గిన ఫ్యూచర్లో కూడా బాగుంటుందనే ఆలోచనలో ఈరోజు అంతా మేమంతా పరిశీలించాం. దానికి మా మా నాయకులు కూడా అందరూ వచ్చారు. దానికి ఇంతకుముందు కూడా ఆ ఏరియా ఏదో కొన్ని సమస్యలు కోర్టులో కూడా ఉందని చెప్పారు. అది కూడా కోర్టులో విత్డ్రా చేసుకోమని చెప్పి మా నాయకులు చెప్పిన వారికైనా చట్టపరంగా ఉంటే గిన ఇంతకుముందు వాళ్ళు దానిలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటే వేరే చోట్ల ల్యాండ్ కూడా వాళ్ళకి అకామిడేట్ చేసి వారికి పేదవాళ్ళకి ఎవరికి అన్యాయంగా కాకుండా ఆడ ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ తీసుకొని ఆడ హై లెవెల్లో పై లెవెల్లో పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచనతో, ఎందుకంటే అక్కడ ఎందుకు పెడుతున్నామంటే నేషనల్ హైవే ఉంది, సిక్స్ లైన్ ఉంది, ఆ తర్వాత మెయిన్ పోరుమామిళ్ల బద్వేలు మెయిన్ పోరుమామిళ్ల మైదుకూరు మెయిన్ రోడ్ ఉంది. అక్కడికి వస్తే ప్రజలు కూడా వెహికల్స్ కూడా వచ్చే అకామిడేషన్ ఉంటుంది ప్రజల కోసం. ఆడ వచ్చిన తర్వాత ఆడికి వచ్చి అక్కనే పక్కన సిద్ధయ్య మఠం ఉంది, ఇక్కడ బ్రహ్మంగారి మఠం ఉంది. వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి దేవస్థానం దర్శనం చేసుకొని పోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి అది మంచి లొకేషన్లో బాగుందని చెప్పి ఈరోజు ఇది పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు కావాల్సింది మనకు ప్రజలు ఇంపార్టెంట్, ప్రజల కోసం ఆ నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఇంకా రెండో విషయం, ఇప్పుడే గురుకుల పాఠశాల, ఎస్సీల గురు గురుకుల పాఠశాల ఆ రోజు రావాలంటే మేము ఆ రోజు మినిస్టర్ దగ్గర పోయి ఆ లా లాస్ట్ పదహైదు పదహారులో రెండు వేల పదహైదు పదహారులో నైట్ రెండు గంటల వరకు మినిస్టర్ దగ్గర కూర్చొని మాకు కావాలని చెప్పి పట్టుబట్టి ఆ రోజు శాంక్షన్ చేసి తీసుకొచ్చిన అది కన్స్ట్రక్షన్ జరిగింది. అయినా మూడు సంవత్సరాలు కన్స్ట్రక్షన్ అయిపోయినా కూడా ఇప్పుడు.